దీపావళి అనగానే బాంబులు అంటే టపాకులు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా పెద్ద ఎత్తున కూడా పేల్చడం జరుగుతుంది. ఒకసారి ఈసారి టపాకులు కొత్త ఏమొచ్చినాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మనము అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కోఆర్డినేటర్ ఇన్ఛార్జ్ కూడా మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఎప్పటి నుంచి ఇక్కడ పెడతా ఉన్నారు?
గత పది సంవత్సరాల నుంచి గ్రౌండ్లో క్రాకర్స్, దీపావళి టపాకాయలు అమ్మబడుతున్నాయి. ఈ సంవత్సరం పదిహేడు తారీఖు నుంచి విక్రయాలు ప్రారంభించినాము. పది పదిహేడు నుంచి దీపావళి ఇరవై ఒకటవ తారీఖు వరకు ఈ విక్రయాలు జరపబడతాయి. ఈ జంటనగర ప్రజలకు ఇక్కడ స్టాండర్డ్ ఫైర్ వర్క్స్ టపాకాయలు మరియు అదేవిధంగా eco friendly crackers, eco friendly green crackers ప్రజలకు హానికరం లేకుండా ఈ యొక్క టపాకాయలు విక్రయించబడుతున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థ హాకా అనే హాకా తరపున ఒక జంటనగర ప్రజలకు అతి తక్కువ ధరల్లో టపాకాయలు విక్రయించబడుతున్నాయి.
ఎక్కడ ఎక్కడ తయారు చేస్తారు ఇవి? వీటన్నిటికి సంబంధించి ఎకో ఫ్రెండ్లీ అన్నారు కదా,
ఇవన్నీ స్టా స్టాండర్డ్ కంపెనీ శివకాశి నుండి తెప్పించి ఇక్కడ హైదరాబాద్ ప్రజలకు విక్రయాలు చేయబడతాయి.
అంటే అంటే ఓన్లీ ఇక్కడ వరకే తయారు చేపిస్తారా లేదా వేరే డిస్టిక్లలో పోయడానికి కూడా అక్కడ కూడా తయారు చేపిస్తారా?
ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ జంటనగర ప్రజలకు మాత్రమే ఈ ఆకా దీపావళి టపాకాయలు విక్రయించబడతాయి. జంటనగర ప్రజలకు ఆకా అనేది అందరికీ సుపరిచితము. ఆకా అంటే దీపాకాయలు, టపాకాయలు దొరుకుతాయి అనేది ఒకటి ఉంటుంది. ఆ నమ్మకంతో మేము ఆ కస్టమర్స్ను నమ్మకాన్ని పోగొట్టకుండా వారికి అందుబాటు ధరల్లో స్టాండర్డ్ నాణ్యమైన టపాకాయలు వారికి విక్రయించ జరుగుతుంది.
అయితే నార్మల్గా ఇప్పుడు పొల్యూషన్ లేని ఎకో ఫ్రెండ్లీ అన్నారు కాబట్టి green crackers ఏమేమి ఉన్నాయి అందులో రకాలు?
అవును, అన్ని రకాలు దాదాపు నైంటీ పర్సెంట్ అన్నీ గ్రీన్ ఎకో ఫ్రెండ్లీ క్రాకర్సే ఇవి తయారు చేయించి మాకు విక్రయించడం జరుగుతుంది.
అంటే పొల్యూషన్ అంటే పొగ రావడం జరుగుతుందా లేకపోతే లేకపోతే ఎఫెక్ట్ కాకుండా ఉంటుందా?
తక్కువ పర్సంటేజ్, వేరే అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఇది థర్టీ పర్సెంట్ కొద్ది తక్కువ పొల్యూషన్తో ఇవి జరపబడతాయి.
అంటే నార్మల్గా ఉన్న వాటికంటే రేట్ తక్కువ ఉంటుందా, ఎక్కువ ప్రైస్ ఉంటుందా ఏమన్నా?
ఇవి క్వాలిటీ బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి, ఎకో ఫ్రెండ్లీ కాబట్టి ఇవి పేరడానికి ప్ర ప్రజలకు ఎలాంటి ఈ కాల్చడం వల్ల అపాయం జరగడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి.
క్వాలిటీ ఓకే. ఓకే. గతంలో కంటే ఇప్పుడు గ్రీన్ క్రాకర్స్ ఎక్కువ కొంటున్నారా లేకపోతే పాత వాటినే కొంటున్నారా?
గ్రీన్ క్రాకర్సే ఎక్కువ ప్రజలు కూడా ఇష్టపడుతున్నారు. పొల్యూషన్ అనేది తగ్గించాలి, సౌండ్ పొల్యూషన్ మరి పొల్యూషన్ కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ప్రజలు కూడా అవగాహన వచ్చింది. ఆ అవగాహన ప్రకారము గ్రీన్ క్రాకర్సే ప్రజలు కావాలని అడిగి తీసుకుంటున్నారు.
అంటే మనం చూసాం దీపావళి అనగానే నార్మల్గా ఫెస్టివల్ అప్పుడే కొన్ని బాంబులు యూజ్ చేస్తారు పెద్ద ఎత్తున.
అదే
ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా పెద్ద పెద్ద బాంబులు కూడా పేలుస్తూ ఉన్నారు. అయితే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఆదేశాలు వచ్చాయి, ఏమేమి అంటారని అవుద్దని చెప్పేసి కూడా కొన్ని ఏమన్నా చెప్పారు అట్లాంటి ఏమన్నా సూచనలు?
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టపాకాయలు అమ్మడకం జరుగుతుంది. మేము మా ఉద్దేశం ఏంటంటే పొల్యూషన్ లేకుండా గ్రీన్ క్రాకర్స్, ఎకో ఫ్రెండ్లీ క్రాకర్స్నే మేము కాన్సన్ట్రేషన్ చేసి జంటనగర ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది.
అయితే ముఖ్యంగా చిన్నపిల్లలకి ఎటువంటి సూచనలు చెప్తారు మీరు?
జాగ్రత్త ఉండే కాల్చేటప్పుడు వారు కొంచెం జాగ్రత్త, పెద్దలో ఉన్నప్పుడు సమక్షంలో టపాకాయలు కాల్చాలి. చిన్నపిల్లలు దూ కాల్చేటప్పుడు కొంచెం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేసి కాల్చాలని మనవి చేస్తున్నాం.
ఓకే. సో చూసారు కదా, ఇది షాప్లో అయితే ఎవరైతే ఉన్నారో గ్రీన్ క్రాకర్స్ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి ప్రభుత్వం తరఫున ఏదైతే సంస్థ ఉన్నదో ఆకా ఆకా నుంచి కూడా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇక్కడ జంట నగరాలు, హైదరాబాద్ జంట నగరాలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ సప్లై అయితే చేయడం జరుగుతుంది. మనం ఒకసారి షాప్ వాళ్ళతో కూడా అడిగి తెలుసుకుందాం ఏమేమి రకాలు ఉన్నాయని చెప్పేసి. లోపలికైతే వెళ్ళి చూద్దాం ఒకసారి. సో మనతో పాటు ఇక్కడ షాప్ నిర్వాహకులు కూడా ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాము. కొత్త ఏమున్నాయి, ఏమేమి రేట్స్ ఉన్నాయి, ఎన్ని టైప్స్ ఉన్నాయని అడిగి తెలుసుకుందాము. ఏమేమి టైప్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి?
అన్న మనకి ఇక్కడ చాలా వేరియంట్స్ ఉన్నాయి.
ఆ.
దా దాదాపు ఒక నైంటీ సిక్స్ ఐటమ్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ ఫిఫ్టీన్ ఐటమ్స్ వచ్చేసి స్పార్కిల్స్, అదే మనము సుసురుబత్తులు అంటాము కదా, అవి ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
దాని తర్వాత నెక్స్ట్ ఒక పది చుచ్చుబుడ్లు ఉన్నాయి, ఫ్లవర్ పాట్స్ I mean.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత దీన్ని భూచక్రాలు ఉన్నాయి, ఒక పది రకాల భూచక్రాలు ఉన్నాయి, పది రకాల చుచ్చుబుడ్లు ఉన్నాయి. దాని తర్వాత ఇక మెయిన్ ఐటమ్స్ మన పెన్సిల్స్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, మన షార్ట్స్ కానీ, థౌజండ్ వాళ్ళ అనుకుంటా పటాకీలు చిన్న చిన్నవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ అక్కడ చూస్తే మనకి రాకెట్లు, చిన్నపిల్లలు వాడే గన్లు, మళ్ళీ చిన్న చిన్న పటాకీలు, ఫ్యాన్సీ ఐటమ్స్.
ఉమ్.
అండ్ మోస్ట్లీ ఈసారి ఎక్కువ చిన్నపిల్లల కోసమే పెట్టినట్టు ఉన్నట్టుంది. పెద్దవాళ్ళకి అంటే నార్మల్ ఇవే కాల్చేటివే ఉన్నాయి, కానీ ఈసారి ఎక్కువ ఫ్యాన్సీ ఐటమ్స్ తెప్పించాము. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అందరూ ఫ్యాన్సీ ఐటమ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్స్ ఎక్కువ తెప్పించడం జరిగింది.
ఈసారి కొత్తవి అంటే ఏం చెప్తారు?
కొత్తవి అంటే ఇప్పుడు నేను చూపిస్తాను రండి. ఇది గోల్డెన్ విజిల్. ఇది దీనికన్నా ముందు ఎప్పుడు రాలేదు.
ఆ.
ఇది ఈ గోల్డెన్ విజిల్ అనేది ఎట్లా అంటే ఫ్లవర్ పాట్లో దాన్ని కస్టమైజ్ చేసింది అనమాట. ఫ్లవర్ పాట్ ఇప్పుడు నార్మల్గా ఏంది జస్ట్ ఇట్లా పొంగుతుంది, కానీ ఇది సౌండ్తో పొంగుతుంది అనమాట ఇట్లా.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్గా ఒకప్పుడు షార్ట్స్ అంటే ఇంత పెద్ద డబ్బా కావాలా, లేకపోతే అంత పెద్ద డబ్బా కావాలా.
అవునవును.
ఇప్పుడు ఇది ఇది ట్వెల్వ్ షార్ట్స్ అంటారు అమ్ముతారు. దీంట్లో ట్వెల్వ్ షార్ట్స్ వస్తాయి దీంట్లో.
మినీ మినీ షార్ట్ అన్నట్టు.
లేదు సేమ్ సేమ్ సైజే కానీ ట్వెల్వ్ షార్ట్స్ వస్తాయి దీంట్లో.
ట్వెల్వ్ సేమ్ సేమ్ వెళ్తుంది అంతే.
ఇప్పుడు సేమ్ వెళ్తాయి, ట్వెల్వ్ షార్ట్స్ వస్తాయి ఇట్లా. ఇప్పుడు త్రీ కార్నెట్ అంటారు ఇది. ఈ ఒక్క దాంట్లోనే త్రీ వస్తాయి, ఒకటేసారి వేలి పైనకి వెళ్ళి త్రీ షార్ట్స్ వెళ్తుంది ఇది.
ఆ.
అట్లా ఇట్లా కొత్తది త్రీ టైమ్స్ పేలి దానిపైన ఇంకో పేలి దాని మీద ఇంకోటి వెళ్తుంది, అట్లా ఉంటుంది అనమాట.
ఆహా, త్రీ టైమ్స్ వెళ్తుందా? ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఇది చూడండి, ఈ చిన్న ఐటమ్ ఇది సెవెన్ షార్ట్స్, ఇది చాలా తక్కువ, త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది.
ఉమ్.
నార్మల్గా ముందు ఇప్పుడు షార్ట్స్ అంటే ఎవరైనా థౌసండ్ థౌసండ్స్ పెడుతూ ఉంటారు, కానీ ఇది జస్ట్ ఇది హండ్రెడ్స్లోనే వస్తుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ ఇది అట్లా.
నెక్స్ట్ వచ్చేసి బాంబ్ రాకెట్స్. నాకు తెలిసి లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయినట్టున్నాయి. ఇది ఏం లేదు, నార్మల్ రాకెట్స్ ఎట్లుంటుండే పైన వేయి అట్లా వెళ్ళిపోతుండే, కానీ బాంబ్ రాకెట్స్ అనేది పైన పోయిన తర్వాత పేలుతాయి, అట్లా ఉంటుంది అనమాట.
హ్మ్.
కొత్తవి ఇవి యాజ్ యూజువల్ ఇవి మన పెద్ద పెద్ద పటాకులే. అది హైడ్రోజన్ అంటారు కదా, ఇవి హైడ్రోజన్ అవి అవి పెద్ద షార్ట్స్, అవి సిక్స్టీ షార్ట్స్ అట్లా.
ఆ! ఆ!
ఇప్పుడు లక్ష్మీ బాంబ్ కన్నా కొంచెం పెద్దది వచ్చింది, దీని పేరు హర్క్యులస్.
హర్క్యులస్.
లక్ష్మీ బాంబ్ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ పీస్ ఇది వేరే కంపెనీ, ఇంకా డబుల్ వస్తుంది ఇది అట్లా.
ఇంకా సౌండ్ ఎక్కువ వస్తుంది.
ఇట్లాంటి కొత్త కొత్త
సో ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ అని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు ఎకో friendly సంబంధించి ఎన్ని టైప్స్ ఉన్నాయి సార్?
అవును, eco friendly
ఎకో ఫ్రెండ్లీ సంబంధించి దాంట్లో స్పెషల్ ఏమైనా చూపెట్టండి.
almost ninety nine percent అన్నీ ఎకో ఎకో ఫ్రెండ్లీ ఉన్నాయి.
eco friendly
చాలా తక్కువ ఏవంటే పికాక్ కంపెనీ కాకుండా ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఎకో ఫ్రెండ్లీ కాదు. అంటే ఎకో ఫ్రెండ్లీ అని కాదు కాదు కొంచెం ఎక్కువ పొల్యూషన్ ఇస్తుంది. బట్ పికాక్ సంబంధించిన స్టాండర్డ్ కంపెనీ అన్నీ ఎకో ఫ్రెండ్లీ. అన్నిటి మీద మీకు రాసే ఉంటుంది ఎకో ఫ్రెండ్లీ అని అట్లా.
పికాక్.
పికాక్ పికాక్ సంబంధించిన ఇప్పుడు చూడండి, ఇది పికాక్, ఇది ఇది పికాక్ స్టాండర్డ్ అనగానే ఇది ఎకో ఫ్రెండ్లీ అనే అర్థం. ఎక్కడెక్కడైతే మీకు పికాక్ సింబల్ ఉంటుందో ప్రతి ఒక్క దాని మీద ఉంటుంది పికాక్ సింబల్. అవి అక్కడ ఉంది, అవి అక్కడ జస్ట్ బ్లూ కలర్ లోగో ఉంది కదా, అవన్నీ ఎకో ఫ్రెండ్లీ. ఇంకా పికాక్ కంపెనీ అని
అయితే ఇప్పుడు ఇక్కడ పెద్దది ఒక నాన్ స్టాప్ కొనుక్కోతారు కదా, హైయెస్ట్ ఇది కాస్ట్ ఇది.
హైయెస్ట్ దీంట్లో నాన్న ఎక్కువ ఎక్కువ తీసుకున్న స్పార్కిల్సే అన్న, ఖచ్చితంగా తీసుకున్న స్పార్కిల్సే.
దీంట్లో ఏమున్నది ఐటమ్ ఎకో ఫ్రెండ్లీ సంబంధించి? స్పార్కిల్.
సుర్సుర్ బత్తులు అంటారు కదా, సుర్సుర్ బత్తులు ఎక్కువ తీసుకుంటారు.
ఓకే. సో ఈ షార్ట్స్ మాత్రము హెవీగా
అన్నిటికన్నా పెద్ద ఐటమ్ అంటే అది. దాని తర్వాత టెన్ థౌసండ్ వాళ్ళ అక్కడ కనిపిస్తుంది కదా, అదొకటి.
టెన్ థౌసండ్.
మళ్ళీ పెద్ద షార్ట్స్ ఇది ఒక డబ్బా. దాని తర్వాత దీనికన్నా అన్నీ తక్కువ, ఇక మిగతా అన్నీ తక్కువే అట్లా.
సో సో మీరు ఎప్పటి నుంచి పెడతా ఉన్నారు?
మేము గత మూడేళ్ళ నుంచి పెడుతున్నాం అండి ఇక్కడ, సేమ్ ఇక్కడే. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి కొంచెం ఇంకొంచెం బాగానే అయింది. అండ్ ఇవాళ ఈ ప్రోగ్రామ్ ఉండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది, కానీ లేకపోతే ఇంకా చాలా బాగా అవుతుండే అట్లా.
సో సేట్ల సేల్స్ ఎట్లా ఉన్నాయి?
ఇవాళ సేల్స్ చాలా డల్ ఉందన్న. నిన్న చాలా బాగా అయింది కానీ ఇవాళ చాలా డల్ ఉంది. ఇవాళ త్రీ డేస్ అవుతుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది స్టార్ట్ చేసి? Three days. Okay. Every year ఇక్కడే?
ఎవ్రీ ఇయర్ ఇక్కడే. I mean shelter మారుకోవచ్చు కానీ ఇదే ఇదే ఏరియా.
అదే అదే.
ఒకసారి ఫైవ్ ఇది అవ్వచ్చు, ఒకసారి అంటే టోకెన్ సిస్టమ్ ఉంటుంది అనమాట. చిట్టి చిటీస్ ఉంటాయి కదా, ఏది దొరికితే అది అట్లా.
తెలుసు అట్లా. అయితే ఇప్పుడు రేట్స్ అంటే పెరిగినాయా తగ్గినాయా అని చెప్తాను.
పెరిగినాయి అన్న, పెరిగినాయి పెరిగినాయి. ఎందుకంటే ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ దొరకాలి అంటే ఖచ్చితంగా మనం ఆ గన్ పౌడర్ అనేది ఎట్లా ఎట్లాంటిది వాడతారు, క్వాలిటీ చేసి వాడతారా లేకపోతే దాంట్లో కెమికల్స్ ఎక్కువ రాకుండా వాడతారో ఎట్లా తెలియదు కదా. కాబట్టి మోస్ట్లీ అయితే మంచి క్వాలిటీ ఇస్తారు కాబట్టి ప్రైస్ అయితే పెరిగినాయి.
అది ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీకి ఉన్న నార్మల్ వాటికి ఎంత డిఫరెన్స్ వస్తుంది మామూలు కాస్ట్?
ఇప్పుడు నార్మల్ది లక్ష్మీ బాంబు తీసుకుందాం, నార్మల్ది తీసుకుందాం.
నార్మల్
ఇది యాక్చువల్లీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది నార్మల్ది ఒక ప్యాకెట్.
ఒక ప్యాకెట్
బట్ చాలా పొల్యూషన్, చాలా సౌ సౌండ్ అని కూడా కాదు, పేపర్ చాలా పేపర్ వేస్టేజ్. ఇది ఇప్పుడు పికాక్ కంపెనీది ఎకో ఫ్రెండ్లీ, ఇది ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్. బట్ తక్కువ కన్జంప్షన్, తక్కువ సౌండ్, నార్మల్గా ఉంటుంది.
నార్మల్.
పొగ చాలా తక్కువ వస్తుంది.
ఇది ఎకో ఎక్కువది ఎక్కువది.
పొల్యూషన్ ఇది ఎక్కువది, ఇది పికాక్ సింబల్ ఉండి స్టాండర్డ్. ఇది ఈ సింబల్ వేసారంటే ఎకో ఫ్రెండ్లీ. ఇది ఈ ఈ సింబల్ని చూడండి.
సో సో నార్మల్గా ఇక్కడ సేఫ్టీ పరంగా అంటే చెప్తారు కదా, ఎట్లాంటి సెక్యూరిటీ తీసుకుంటారు?
అలా
మీరు కూడా ఇప్పుడు చే ఇవే అమ్ముతున్నారు కాబట్టి పిల్లలకి ఏం చెప్తారు మెయిన్గా?
పిల్లలకి ఏం చెప్తామా అంటే ఎలా,
పేల్చేటప్పుడు ఇష్టం ఉన్నట్టుగా పేలుస్తారు కదా, దానికి జాగ్రత్తల గురించి మీరేం చెప్తారు?
మోస్ట్లీ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కాబట్టి మోస్ట్లీ పేరెంట్స్ వస్తారు. చిన్నపిల్లలు వచ్చినప్పుడు happy Diwali, be careful, take care అని చెప్తాము. కొంచెం చూసి కాల్చండి అని చెప్తాం. ఇంకేం చెప్తాం, మరీ ఎక్కువ కూడా వాళ్ళతోని చెప్పడం కానీ వాదించడం కానీ పెట్టుకోకపోతే బాగుంటుంది. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అంటారు కదా, సో అట్లా
సో అట్లా. సో ఈసారి సేల్స్ ఎక్కువ ఏది అమ్ముడు ఏంటంటే ఏం చెప్తారు ఒకటి?
అని అర్థం కాలేదు, సారీ.
ఈసారి సేల్స్ కస్టమర్ ఎక్కువ కొనుక్కపోయిన ఐటమ్ అంటే?
కొనుక్కోబెట్టిన ఐటమ్ అదే చెప్తున్నాను కదా, స్పార్కిల్సే.
Sparkles.
Sparkles and flower pots ఎక్కువ.
ఓకే.
ఫ్లవర్ పాట్లో ఇప్పుడు బిగ్, డీలక్స్, ఇంకా ట్రీ ట్రీ కలర్ అని వచ్చింది. ఈ మూడు చాలా బాగా సేల్ అయ్యాయి యాక్చువల్లీ. ఇవన్నిటికంటే చాలా బాగా సేల్ అయ్యాయి.
రైట్ అన్న, thank you.
ఎవరు వచ్చినా అదే తీసుకుంటారు కాబట్టి.
కంపేర్ చేస్తే కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి. But it's okay. But for the మా పిల్లల హ్యాపీనెస్ ముఖ్యం కదా.
అవునవునవును.
So that's why we are taking.
ఎంత పర్చేజ్ చేశారు?
Five thousand two hundred అయింది.
ఓకే. green crackers అంటున్నారు, green crackers కొన్నారా నార్మల్?
నో నో స్టాండర్డ్ క్రాకర్స్ కొన్నాం. ఎస్.
ఓకే. ఇప్పుడు ఎక్కువ అంటే ఏది సేల్ అయింది, ఏది కొన్నారు మీరు అంటే నార్మల్గా ఎక్కువ?
అంటే చిన్నపిల్లల కోసం కాబట్టి మెయిన్ స్మాల్ ఈ కాకర పువ్వొత్తులు లాంటివే కొన్నాం ఎక్కువ. బాంబ్స్ లాంటివి కొనలే.
ఎక్కడి నుంచి వచ్చారు?
లోకలే, హైదరాబాద్.
లోకల్. సో రే ప్రైస్ వచ్చేసరికి ఇప్పుడు green crackers కదా ఇక్కడ ఉన్నాయి, green crackers పెట్టారు. గతంలో కంటే ఇప్పుడు రేట్లు పెరిగినాయా తగ్గినాయా?
రేట్లు పెరిగింది. Last time purchase three thousand five hundred, now it is five thousand two hundred.
Five thousand two hundred.
Almost thirty percent to forty percent పెరిగింది రేట్స్.
పేల్చారు కదా ఇప్పుడు బాంబులను మనం ఓన్లీ ఎప్పుడన్నా ఫెస్టివల్ కానీ అప్పుడప్పుడు పేల్చుకుంటాము. సో ఇప్పుడు దీపావళి కాబట్టి ఇంకా ఎక్కువ పేల్చే అవకాశం ఉంటుంది పిల్లలకు.
Yes yes exact.
మీరేం చెప్తారు
సో దీపావళి కాబట్టి సెలబ్రేట్ చేయాల్సిందే.
<laughs> పిల్లల జాగ్రత్త గురించి?
ఎస్, పిల్లలు జాగ్రత్తగా ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. పెద్దవాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. పిల్లలైతే జాగ్రత్తగా కాటన్ డ్రెస్ వేసుకోవడం, లాంగ్ డ్రెస్ కాకుండా కాటన్ డ్రెస్సెస్ వేసుకుని క్రాకర్స్ అయితే చేస్తే బాగుంటుంది.
Right, thank you అన్న.
Thank you.
కూడా మార్కెట్
ఎంత ఉన్నాయి రేట్స్, ఎట్లా ఉన్నాయి?
బాగానే మంచిగా ఉన్నాయి. పర్లేదు.
ఎంత ఒక ఫైవ్ థౌసండ్ కొన్నారా?
ఏది వస్తే టూ టూ థౌజండ్ అంతే. ఓకే అండి.
సో green crackers అనగానే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటారు, తక్కువ ఉన్నాయి. లాస్ట్ టైం ఎంత ఉన్నాయి?
సేమ్ అంతే.
సేమ్ అంతే. ఏం కొన్నారు ఎక్కువ?
పిల్లలవే ఎక్కువ. మతాబాలు, పాము, మిర్చి టపాకాయలు.
ఓకే అండి.
ఓకే.
లో ట్యాంక్ బండ్.
ఎట్లా ఉన్నాయి రేట్స్? green crackers కొన్నారా నార్మల్గా కొన్నారా?
గ్రీన్ క్రాకర్సే కొన్నాం. రీజనబుల్గానే ఉంది రేట్స్, పర్వాలేదు. లాస్ట్ ఇయర్ కన్నా రీజనబుల్.
రీజనబుల్ ఉన్నాయి.
అంటే లాస్ట్ టైం green crackers కంటే ఇప్పుడు ఆ రేటు తగ్గినట్ట పెరిగినట్ట?
రేట్ కొంచెం తగ్గినట్టే ఉంది. లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే తగ్గినట్టే ఉంది.
ఎక్కువ నార్మల్గా గ్రీన్ క్రాకర్ కాకుండా వేరే యూజ్ చేస్తున్నారు కదా, మీరేం చెప్తారు?
గ్రీన్ క్రాకర్ యూస్ చేయడం బెస్ట్ అనిపిస్తుంది.
ఆ.
పొల్యూషన్ అంత అవుతుంది, గ్లోబల్ వార్మింగ్ అవుతుంది కదా, సో బెటర్ గ్రీన్ క్రాకర్స్ వాడితే బెస్ట్.
ఉమ్. సో క్వాలిటీ ఎట్లా ఉన్నాయి? మీరు లాస్ట్ టైం కూడా కొన్నారా?
లాస్ట్ టైం కొన్నా, ఇయర్ కొన్నాను, కాల్చి చెప్తా.
ఈ ఇయరే? <laughs> ఓకే.
<laughs> లాస్ట్ ఇయర్ కొన్నాను, లాస్ట్ ఇయర్ బాగానే ఉంది, ఇయర్ ఇప్పుడు కొన్నాను, కాల్చి చెప్తే తెలుస్తుంది.
ఆ, ఎంత పర్చేజ్ చేశారు?
కాల్చి Seven thousand
Seven thousand. Okay, every year అంతేనా? ఎక్కువ కొనడమే ఇంకా?
అంతే, five thousand seven thousand.
Okay. So నార్మల్గా ఇప్పుడు ఎక్కువ సేల్ అవుతున్నాయి కదా, మీరేం పర్చేజ్ చేస్తారు స్పెషల్గా?
నేను అన్నీ మామూలుగా ఫ్లవర్ పాట్స్, ఏ ఇంట్లో ఎక్కువ సౌండ్ కాకుండా ఇంకొకరికి ఇబ్బంది లేకుండా జస్ట్ పైకి వెళ్ళి పేలేలాగా కొన్నాను.
మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు దివాళీ అనగానే?
నేను ఫ్యామిలీతో, పిల్లలతో సెలబ్రేట్ చేసుకున్నాను అంతే.
ఉమ్.
స్వీట్స్.
మామూలుగా పిల్లలకు ఏం చెప్తారు? మామూలు వాళ్ళే ఎక్కువ పిలుస్తారు కదా.
పిల్లలు కొంచెం భద్రంగా హ్యాపీ హ్యా safe Diwali సెలబ్రేట్ చేసుకోవాలా చెప్తాను. హ్యాపీగా, సేఫ్గా, పెద్దవాళ్ళు పక్కన ఉన్నప్పుడు పేల్చుకోవడం భద్రం.
సేఫ్గా. Thank you అన్న.
Thank you. Happy Diwali.